వీక్షకులకు శుభాకాంక్షలు. sivakumarraomalkari ఛానల్కు స్వాగతం. విద్యార్థులారా, 10వ తరగతి తెలుగు వాచకంలోని పాఠ్యభాగ కథల్లో భాగంగా ఈరోజు మనం చెప్పుకోబోయే పాఠం jalienwalabagh. విద్యార్థులారా, మీరెప్పుడైనా jalienwalabagh దురంతం గురించి విన్నారా? 1919లో జరిగిన ఈ సంఘటన భారత స్వతంత్ర పోరాటంలో ఒక చీకటి రోజు. ఈ రోజు మనం ఈ దుర్మార్గపు సంఘటన, బ్రిటిష్ వారి నిరంకుశత్వం, భారతీయ వీరుల శౌర్యం గురించి తెలుసుకుందాం. వీడియో చివరి వరకు చూసి మీ అభిప్రాయాన్ని కామెంట్లలో చెప్పండి. మీ కామెంట్లు, మీ ఆదరణే నాకు మరిన్ని వీడియోలు చేయడానికి స్ఫూర్తిగా ఉంటుంది. ఇక పాఠ్యభాగ విషయంలోకి వద్దాం. jalienwalabagh దురంతం. అసలు ఆ రోజు ఏం జరిగింది? 1919 ఏప్రిల్ 13 అమృత్సర్లోని జలియన్ వాలాబాగ్లో వేలాది మంది భారతీయులు బైసాఖి పండుగ సందర్భంగా సమావేశమయ్యారు. వీరు ఆయుధాలు లేని అమాయకులు. వీరిలో స్త్రీలు, పిల్లలు కూడా ఉన్నారు. కానీ బ్రిటిష్ అధికారి జనరల్ డయ్యర్ ఈ సమావేశాన్ని భారతీయులు తమకు వ్యతిరేకంగా చేసే నిరసన ప్రదర్శనగా ఊహించారు. అతను తన సైనికులతో ఆ జలియన్ వాలాబాగ్లోకి ప్రవేశించి ఎటువంటి హెచ్చరికలు లేకుండా కాల్పులు జరపమని ఆదేశించాడు తన సైనికులకు. 10 నిమిషాల్లోనే వందలాది మంది చనిపోయారు, వేలాది మంది గాయపడ్డారు. రక్తం ఏరులై పారింది. ఆర్తనాదాలతో దిక్కులు పిక్కటిల్లాయి. ఈ దుర్మార్గం భారతీయ హృదయాల్లో ఆగ్రహాగ్నిని రగిలించింది. అసలు జలియన్ వాలాబాగ్లో కాల్పులు ఎందుకు జరిగాయి? దీనికి కారణం బ్రిటిష్ వారు భారతీయులపై విధించిన రౌలట్ చట్టం. అవును, ఈ దురంతం వెనుక ముఖ్య కారణం రౌలట్ చట్టం. 1919లో బ్రిటిష్ ప్రభుత్వం ఈ నిరంకుశ రౌలట్ చట్టాన్ని ప్రవేశపెట్టింది. దీని ప్రకారం భారతీయులను ఎవరినైనా ఎటువంటి న్యాయపరమైన కారణం లేకుండా అరెస్టు చేసి ఎంతకాలమైనా జైల్లో పెట్టవచ్చు. దీనితో భారతీయులు ఈ చట్టానికి వ్యతిరేకంగా నిరసనలు చేస్తున్నారు. ఈ నిరసనలను అణిచివేయడానికి జనరల్ డయ్యర్ జలియన్ వాలాబాగ్లో ఈ కిరాతక చర్యకు పాల్పడ్డాడు. ఇది బ్రిటిష్ వారి నీతిహీనతకు నిదర్శనం. అవును, బ్రిటిష్ వారు విశ్వాసఘాతకులయ్యారు. భారతీయులు చేసిన వీరోచిత త్యాగాన్ని మర్చిపోయారు. భారతీయ వీరుల శౌర్యం మరియు బ్రిటిష్ వారి అమానవీయ చర్యలు. jalienwalabagh దురంతం జరిగిన సమయంలో మన భారతీయులు తమ శౌర్యంతో శత్రువులను ఓడిస్తూ తమ ప్రాణాలను ఏమాత్రం లెక్క చేయకుండా బ్రిటిష్ కిరీటాన్ని కాపాడారు.
రాత్రింబవళ్ళు మంచురాళ్లపై నిద్రించి, తినడానికి ఆహారం లేకపోతే నీళ్లు త్రాగి, అవసరమైతే అగ్నిగోళాలకు ఆహుతైనా వెను తిరుగ మన భారతీయ వీర సైనికులు. బ్రిటిష్ వారికి సహాయం చేస్తే మన భారతదేశానికి స్వతంత్రాన్ని త్వరగా ఇస్తారనే ఆశతో ప్రాణాలకు తెగించి మరీ మన భారత వీరులు ఆ ప్రపంచ యుద్ధంలో పోరాడారు. కానీ ఫలితం, బ్రిటిష్ వారు మన భారతీయ వీరుల్ని కేవలం సేవకులుగాను బానిసలుగాను చూశారు. జలియన్ వాలాబాగ్లో అమాయకులపై కాల్పులు జరిపి స్త్రీలు, పిల్లలపై కూడా అమానవీయంగా వ్యవహరించారు. ఈ కిరాతక చర్య బ్రిటిష్ వారి కృతజ్ఞతకు నిదర్శనం. ఒకటా రెండా, బ్రిటిష్ వారు మన భారతీయులపై చేసిన అన్యాయాలు, అక్రమాలు లక్షల్లో ఉన్నాయి. మొదటగా బ్రిటిష్ వారు వ్యాపారం కోసం మన దేశానికి వచ్చి భారతీయులను బానిసలుగా మార్చారు. వారు మన సంపదను దోచుకున్నారు. భారతీయులకు తినడానికి తిండి లేని కరువును సృష్టించారు. అన్నదమ్ములుగా మసలే భారతీయుల మధ్య కక్షలను పెంచి పోషించారు. భరించలేని పన్నులు వేశారు. బలవంతంగా నిరంకుశ శాసనాలను అమలు చేశారు. పసిపిల్లలను ఎండలో నడిపించి నడుస్తున్న వారిని క్రిందకు త్రోసి పొట్టలపై పాకించారు. నిండు గర్భిణులను చూడకుండా వారిని కూడా పొట్టలపై ప్రాకించారు. స్త్రీల అంతఃపురాల్లో ప్రవేశించి వారిని జుట్టు పట్టి ఈడ్చి వారి గౌరవాన్ని అపహరించారు. వేలాది మందిని తుపాకులతో కాల్చి చంపి వీర పంజాబు పరువు తీశారు. ఈ ఆంగ్లేయులు మోసాలకు చిరునామా, విరోధాలకు నిలయం, కుటిల బుద్ధి కలవారు. వారికి పాపభీతి అనేది ఏమాత్రమూ లేదు. మరి ఈ భయంకరమైన పాపాల ఫలితం, భవిష్యత్ పరిణామాలు ఏం జరిగాయి? ఈ పాపం ఊరికే పోలేదు. బ్రిటిష్ వారు భారతీయులపై చేసిన ఈ అకృత్యాలు, దోచుకున్న సంపద వడ్డీతో సహా బ్రిటిష్ వారు ఆ పాప ఫలితం ఖచ్చితంగా అనుభవించాల్సిన రోజు ఒకటి వస్తుంది. ఏదో ఒకనాడు కాళికాదేవి భారతీయ వీరుల ఒంట్లో చేరి మహాప్రళయాన్ని సృష్టిస్తుంది. ఇది అక్షర సత్యం. ఈ jalienwalabagh యొక్క దుర్మార్గపు చర్యల ఫలితం భారతీయ హృదయాల్లో స్వాతంత్ర్యకాంక్ష, స్వాతంత్ర్య జ్వాలను మరింత రగిలించాయి. ఈ jalienwalabagh దురంతం యొక్క ప్రభావం భారతీయులలో శౌర్యాన్ని రగిలించింది. jalienwalabagh దురంతం భారత స్వతంత్ర పోరాటాన్ని మరింత ఉధృతం చేసింది. ఈ సంఘటన తర్వాత భారతీయుల హృదయాల్లో ఆగ్రహాగ్ని రగిలింది. గాంధీజీ, భగత్ సింగ్ లాంటి నాయకులు స్వాతంత్ర్యం కోసం మరింత ఉద్వేగంతో పోరాడారు. భారతీయ సైనికులు తమ శౌర్యంతో, అసమాన ధైర్యంతో శత్రువులనే బ్రిటిష్ మృగాలను సింహాలుగా చీల్చి చెండాడారు. ఈ సంఘటన సమస్త భారతీయులను ఒక్కటిగా చేసి బ్రిటిష్ నిరంకుశ రౌలట్ శాసనాన్ని అంతం చేయాలనే సంకల్పాన్ని మరింతగా బలపరిచింది.
విద్యార్థులారా, jalienwalabagh దురంతం మన స్వాతంత్ర్యోద్యమ చరిత్రలో ఒక బాధాకరమైన అధ్యాయం. ఈ సంఘటన భారతీయుల శౌర్యాన్ని, స్వాతంత్ర్య కాంక్షను మరింత పెంచింది. విద్యార్థులారా, ఈ వీడియో jalienwalabagh పాఠాన్ని అర్థం చేసుకోవడం, ఈ కార్యక్రమం మీకు ఏ విధంగా ఉపయోగపడిందో కామెంట్స్ రూపంలో చెప్పండి. ఇలాంటి మరిన్ని పాఠ్యభాగ కథల కోసం ఈ కార్యక్రమాన్ని లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, బెల్ ఐకాను నొక్కడం మర్చిపోకండి. త్వరలో మరో వీడియోలో కలుద్దాం.